కాకినాడ రామారావుపేట దేవాదాయశాఖ కార్యాలయం ఎదురుగా గల అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ ను NQAS బృందం సందర్శించి ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నందుకు గాను అభినందించడం జరిగిందని హెల్త్ సెంటర్ మెడికల్ ఆఫీసర్ డాక్టర్ J Joshna తెలిపారు.
ఈ సందర్భంగా NQAS పర్యటనపై ఆమె మీడియాతో మాట్లాడుతూ, NQAS బృందం పర్యటనలో భాగంగా తమ ఆసుపత్రిని సందర్శించి ప్రజలకు తాము అందిస్తున్న వైద్య సేవలను పరిశీలించడం జరిగిందన్నారు. యూపీహెచ్సి ద్వారా ప్రజలకు అందిస్తున్న వైద్య సేవల పట్ల NQAS బృందం పూర్తి సంతృప్తి వ్యక్తం చేయడం జరిగిందని తెలిపారు. ఇదే స్ఫూర్తితో ప్రజలకు మరింత నాణ్యమైన వైద్య సేవలు అందించేందుకు చిత్తశుద్ధితో కృషి చేస్తామని తెలిపారు. అదేవిధంగా ప్రజలు ప్రతి చిన్న ఆరోగ్య సమస్యకు కాకినాడ జీజీహెచ్కు వెళ్లకుండా సమీపంలో ఉన్న అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లను సంప్రదించి టెస్టులతో సహా మెరుగైన వైద్య సేవలు పొందాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
లోపలికి వెళ్ళండి సార్.
మరి టీవీ చూడండి ఒకసారి.
ఉంటాడు కదా నాకు. ఈ మీటింగ్ అండ్ సెంట్రల్ టీము దానికోసం ఒకసారి ఇచ్చారన్నమాట.
నేషనల్ క్వాలిటీ అష్యూరెన్స్ స్టాండర్డ్స్ అని నిన్న మాకు ఒకటి for April first and April సెకండ్కి. వాళ్ళు బేసిక్గా మనకి మన యూపీహెచ్సిలో ట్వెల్వ్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి అన్నమాట. సో ఆ ట్వెల్వ్ డిపార్ట్మెంట్స్ని చెక్ చేసి మనకి రైట్ ఫ్రమ్ జనరల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి జనరల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ఇంకా అన్ని డిపార్ట్మెంట్స్, ల్యాబొరేటరీ కానీ, మెటర్నల్ హెల్త్ కానీ, న్యూ బార్న్ కానీ, లేదంటే ఇంకేమైనా అంటే డాటా ఎంట్రీ కానీ, ఫార్మసీ, అవన్నీ చెక్ చేయడం జరిగింది. అండ్ మనం అంతా బాగానే చేసాం. మన తరపు నుంచి అయితే అన్నీ పెట్టాము. వాళ్ళ రికార్డ్స్ కానీ అన్నీ స్క్రూటనైజ్ చేసి చెక్ చేసి వెళ్ళారు. అండ్ మనకు వచ్చిన అసెసర్స్ కూడా వేరే స్టేట్ వాళ్ళు, డాక్టర్ ఎంజలైనా గారు అండ్ డాక్టర్ ప్రకాష్ గారు బెంగళూరు నుంచి, ఇంకా త్రిశూర్ నుంచి, అంటే కేరళ నుంచి వచ్చారు. ఆ, మన డిఎంహెచ్ఓ సార్ కూడా వచ్చారు. టీం కూడా వచ్చింది. సో టీం వచ్చి చెక్ చేసి అంతా వెళ్ళారు. సో ఎవ్రీథింగ్ is well. అంతా మన తరపు నుంచి బాగా చేసాం.